సార్ ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన సుమారుగా 5 ఏళ్ల కాలం పూర్తి వస్తుంది కదా, ఈ 5 ఏళ్ల కాలంలో ఏ విధంగా అనిపిస్తుంది అంటారు?
మా కాసు మహేష్ రెడ్డి గారు ఒకటే అంటారు, దేశ రాజకీయం వద్దయా మనకి, మన ఏరియాలో మన ప్రాంతంలో మనం ఏం చేసినామనేది ఒకసారి గమనించండి అని అన్నారు. వాస్తవమే అది. దేశ రాజకీయం అవన్నీ మాకు అవసరంలా. మా ఏరియాలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటు కూడా చేశాడు అన్నీ అందరికి తెలిసిన విషయం. మా ఏరియాలో ఈ ఒకటో వార్డుకి సంబంధించి గత 40-30 ఏళ్ళ నుంచి కూడా ఏమీ చేయలేని పని కూడా కాసు మహేష్ రెడ్డి గారు గెలిచినాక 1600 మీటర్ల డ్రైనేజీ కాలువలు మొత్తం కూడా నిర్మించడం జరిగింది. 1250 మీటర్లు సీసీ రోడ్లు పోయటం జరిగింది. తార్ రోడ్డు కిలోమీటర్న్నర వేయటం జరిగింది ఇందిరమ్మ కాలనీకి. అట్లానే ఇంటింటికి పైప్ లైన్ వేయటం జరిగింది. గతంలో యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ గురజాల నియోజకవర్గంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు వచ్చిపోయాడు మా సండపాలెం గ్రామంలో ఒకటో వార్డుకి. అతను చేసిన పని ఏందయ్యానంటే ఒక 300 మీటర్లు మాత్రమే రోడ్డు పోయగలిగాడు, ఒక 400 మీటర్లు మాత్రమే డ్రైనేజ్ చేయగలిగాడు. కనపడతలేదా ఎవరు ఎలా చేసినారనేది? 6 సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచినాను వచ్చినాను అన్నాడు. 6 సార్లు కదా, 60 సార్లు ఉన్నా కానీ కొడుగా కాసు మహేష్ రెడ్డి గారు 4.5 సంవత్సరాలను 5వ సంవత్సరం జరగబోయేది. ఈయన చెప్పు తగ్గింది, మెడికల్ కాలేజ్ ఉంది, బైపాస్ రోడ్డు ఉంది, ఇంటింటికి మంచినీరు ఇవ్వటం జరిగింది. నీ హయాంలో 6 సంవత్సరాలు 7వ సంవత్సరం పోటీ చేయబోతున్నాను అని చెప్పుకుంటున్నావు కదా ఘనంగా. ఒక్కటంటే ఒక్కటి కూడా చేయించు పోనీ, లేదా మా గ్రామమే రా, చండపాలెం గ్రామం ఒకటో వార్డే రా, కాసు మహేష్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఏందో చీపెడతాం మేము దగ్గరుండి కూడా. లేదు చేయలేదు నేను చెప్పింది అన్నీ అబద్ధం అంటే తల నరుక్కోవటానికైనా సిద్ధమే.
అంత కాదండి, అంత నమ్మకం ఏంటి? గురజాల నియోజకవర్గానికి సంబంధించి ఇంత డెవలప్మెంట్ జరిగిందని మీరు అంటున్నారు, డెవలప్మెంటే జరగలేదనేసి అయితే ప్రతిపక్షాల వాళ్ళైతే మాటలైతే బయటకు వస్తుంది.
ప్రతిపక్షాలు వాళ్ళు ఏంది అనేక మంది అనుకుంటారు, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు ప్రతిదీ కూడా అబద్ధాలు పుట్టలు కాబట్టి అబద్ధాలు ఆడటం చంద్రబాబుకే ఉంది. సహజంగా ఎమ్మెల్యేలు కొనటం కూడా తప్పేం లేదు.
ఫైనల్గా మీకు తెలిసినంత వరకు ఈ 175 నియోజకవర్గాలకు సంబంధించి ఎన్ని స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఒకటే, 175కి 175 రావాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్న వ్యక్తి. అతని సారథ్యంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము మా నాయకుడు ఇది పథకాలు పెట్టాడు, మేము చేయగలిగినాము, ఇదిగో మీకు అందినాయని ధైర్యంగా మేము ఇంటింటికి వెళ్ళి ఫలాని పథకం వచ్చిందని చెప్పి మేము ఓటు అడిగే హక్కు మాకుంది కాబట్టి మేము గెలుస్తామనే నమ్మకం మాకుంది. ప్రతిపక్షాల వాళ్ళు ఎన్నో అనుకుంటారు, అవన్నీ కూడా మేము పట్టించుకోము. మా లక్ష్యం ఒకటే, 2024లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలా. మా కాసు మహేష్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం. మా ఎంపీ కూడా, ఎందుకంటే బీసీగా ఒక అభ్యర్థి వచ్చినాడు అనిల్ కుమార్ యాదవ్ గారు.
అనిల్ కుమార్ యాదవ్.
అతనికి మేము బీసీలు అందరం కూడా అండదండగా ఉండి అతన్ని అధిక మెజార్టీతో కూడా మళ్ళీ గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా.